ఈరోజు మనం కృష్ణా జిల్లా పెద్దపారుపూడి మండలంలోని జమీదింటికుర్రు అనే గ్రామంలో నైని గారి ఇంట్లో ఉన్నాము. ఎన్నో రకాల వంటలను తయారు చేసి చూపిస్తున్న నైని గారు ఈరోజు ఏ రకమైన కొత్త వంటను తయారు చేసి చూపిస్తున్నారో చూద్దాం, పదండి. నమస్కారం అండి నైని గారు.
నమస్తే అమ్మా.
మీరు మీ చేతి వంట కోసం మళ్ళీ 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 వచ్చేసాం మేము. ఈరోజు మాకు ఏ రకమైన వంట చేసి చూపిస్తున్నారు?
బిస్కెట్లోనే ఇంకో రకము పిల్లలకి చాలా ఇష్టమైంది jam biscuits.
Wow, jam biscuits అంట.
జామ్ బిస్కెట్స్ అవి తయారు చేసుకుందాం.
పిల్లలకే కాదండి, పెద్దలకి కూడా చాలా ఇష్టం ఇవి. ఓకేనండి, వాటికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం.
కోసం మొట్టమొదటిగా అనమాట పద్దెనిమిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలోనే బిస్కెట్లని తయారు చేయటం జరిగింది. అప్పుడు రష్యాకి చెందిన పీక్ ఫ్రీన్ అనే వ్యక్తి మారియానా అలెగ్జాండ్రనా అనే ఆవిడ్ని పెళ్లి చేసుకున్న సందర్భంగా మొట్టమొదటిగా బిస్కెట్స్ని మార్కెట్లో రిలీజ్ చేశారనమాట.
ఇంత చరిత్ర కలిగిన బిస్కెట్స్కి తయారీ విధానం ఎలా ఉంటుందో వాటికి కావాల్సిన పదార్థాలు తెలుసుకుందాం.
వాటికి కావాల్సిన పదార్థాలు, బిస్కెట్స్ అనగానే తప్పనిసరిగా తూకం ప్రకారమే మెటీరియల్ తీసుకోవాలి. ప్రతిసారి కూడా అంటే బేకరీకి సంబంధించిన ఏది తయారు చేయాలన్నా సరే వెయిట్ వెయిట్ని బట్టి మెటీరియల్ తీసుకోవాలి.
ఏ తప్పకుండా అది
అలాగే మనం ఇవాళ చెప్పుకున్నది ఏం బిస్కెట్స్ అని చెప్పుకున్నాము, జామ్ బిస్కెట్స్ అని చెప్పుకున్నాం.
జామ్ బిస్కెట్స్.
దానికోసం మీకు కంపల్సరీ కావాల్సింది జామ్.
జామ్
అలాగే బిస్కెట్స్ అనగానే ఒక నాలుగు ఇంగ్రీడియంట్స్ మన మైండ్లో మెదులుతాయి అన్నమాట.
తప్పకుండా
ఒకటి ఏంటంటే maida, next sugar powder, butter, అలాగే మిల్క్ పౌడర్.
maida, sugar powder, butter and milk powder.
ఇవి కాకుండా దీన్ని టేస్ట్ని ఇంకా ఎన్హాన్స్ చేయటం కోసం మనం ఇక్కడ ఎసెన్స్ కూడా యూజ్ చేసుకుంటున్నాం అన్నమాట.
ఇది జామ్ ఏ ఎలాంటి జామ్ అయినా వాడుకోవచ్చు. అంటే మనకి ఇంట్లో తయారు చేసే అలవాటు ఉంటే మ్యాంగో జామ్ కానీ, అలాగే ఆరెంజ్ జామ్ కానీ, గోవా జామ్ కానీ, ఇలా ఏ జామ్నైనా యూజ్ చేసుకోవచ్చు. ఇంట్లో చేసే అలవాటు లేకపోతే మనం ఏదైతే వాడే అలవాటు ఉందో, అంటే జనరల్గా అందరూ మిక్స్డ్ ఫ్రూట్ జామ్ వాడుతూ ఉంటారు, అలాంటి మిక్స్డ్ ఫ్రూట్ జాము వాడుకోవచ్చు. అలాగే ఎసెన్స్ కూడా ఏ దాంట్లోకైనా సరే వెనీలా ఎసెన్స్ చాలా బాగా సూట్ అవుతుంది, బాగుంటుంది కూడా.
అవును,
వెనీలా ఎసెన్స్ వేసుకోవచ్చు, లేదా మిక్స్డ్ ఫ్రూట్ ఎసెన్స్ వేసుకున్నా కానీ ఇబ్బంది లేదు.
బాగుంటుంది. ఓకే, వీటన్నిటిని వెయిట్
అలాగే ఇవన్నీ కూడా వెయిట్ని బట్టి అని చెప్పుకున్నాము. ఇప్పుడు ఎంతెంత వెయిట్తో తీసుకోవాలి అన్నది చెప్తాను.
వెయిట్తో తీసుకున్నాము.
BUTTER BUTTER వచ్చేసి మీకు సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ BUTTER అండి. సెవెంటీ ఫైవ్ గ్రామ్స్
మనము దీంట్లో పాలు అట్లాంటిది, పాలు నీళ్ళు లాంటి ఎట్లాంటిది యూజ్ చేసుకోం కాబట్టి BUTTER మాత్రం
అంతే. బిస్కెట్స్ బిస్కెట్స్ అంటేనే నీళ్లు పాలు టచ్ కావు, without అనమాట.
with without
అలాగే butter seventy seventy five grams butter తీసుకున్నాము.
seventy five grams butter.
తర్వాత
Butter మీరు ఇది ఇంట్లో తయారు చేశారా లేకపోతే బయట నుంచి షాప్లో తీసుకొచ్చారా?
BUTTER బయట మార్కెట్లో తెచ్చుకునేదండి.
ఓకే,
ఇది ఏంటంటే ఆయిల్స్, ఆయిల్స్ని ప్రాసెస్డ్ ఆయిల్స్ అంటారు. ఆయిల్స్ని ఫైవ్ టైమ్స్ ప్రాసెస్ చేస్తే వచ్చేది ఈ BUTTER అన్నమాట.
ఈ BUTTER ఆహా
ఒకటి మనకి ఇంట్లో వెన్న తీసుకుని BUTTER యూజ్ చేసుకునే అలవాటు ఉంటే అలాంటి BUTTER అయినా వాడుకోవచ్చు, లేదా ఇలాంటి ప్రాసెస్డ్ BUTTER మార్కెట్లో మనకి అవైలబుల్ ఉంటుంది. దాంట్లో ఏంటంటే vitamin A, D and palm oil, coconut oil, vegetable oils, ఇలాంటి ఆయిల్స్ అన్నిటిని ప్రాసెస్ చేస్తే వచ్చేది ఆ BUTTER అన్నమాట.
D BUTTER. ఓకే
అది వాడుకుంటాం. మన ఇంట్లో చేసుకునే వెన్న అయితే ఒక కేజీ చేయడానికి, రెండు కేజీలు చేయడానికి చాలా ఈజీ అవుతుంది. ఎక్కువ కిలోలు కిలోలు చేయాలి అని అంటే ఇలాంటి BUTTER తెచ్చుకుంటాం అన్నమాట.
ఓకేనండి. మరి దీనివల్ల ఫ్యాట్నెస్ అట్లాంటిది ఏమి రాదు కదా
ఏం లేదు, మామూలు బటర్లో ఎలాంటి సుగుణాలు ఉన్నాయో దీంట్లో కూడా అలాంటివే ఉంటాయి.
దీంట్లో కూడా?
అలాగే షుగర్ పౌడర్, షుగర్ పౌడర్ కూడా సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నాము.
ఈక్వల్ అనమాట. Butter seventy five grams and ఇది sugar powder equal quantity,
ఏదైనా సరే butter sugar powder equal క్వాంటిటీలో తీసుకుంటాం. ఆ తర్వాత ఆ తర్వాత తీసుకునేది మైదా.
మైదా
మైదా ఎప్పుడు కూడా దానికి డబల్ క్వాంటిటీ తీసుకుంటాం.
double quantity.
అంటే seventy five గ్రామ్స్కి double one fifty grams, one fifty grams మైదా తీసుకుందాం.
Okay okay
అలాగే జాము, జామ్ని ఒక బౌల్లో తీసుకుని ఒక స్పూన్తో బాగా సాఫ్ట్గా అయ్యేలాగా చేసుకోవాలన్నమాట.
సో జామ్ని కూడా వీటితో పాటు మిక్స్ చేసి చేయాలా?
మిక్స్ చేయం, ప్రొసీజర్ వేరే ఉంటుంది.
ఆహా, ఓకే. ఆహా, ఓకేనండి.
జామ్ని మా బాగా సాఫ్ట్గా అయ్యేలాగా బీట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. బీట్ చేస్తే ఇలా పలుచగా అవుతుంది అనమాట.
ఓకే, పల్చగా అవుతుంది.
జామ్ అంటే ఏంటంటారు? జామ్ అంటే షుగర్ పాకమును ఫ్రూట్ పల్ప్, ఇవన్నీ ఒక ప్రాసెస్లో దాన్ని ఉడికిస్తే జామ్ తయారవుతుంది.
ఆహా,
ఇది మిక్స్డ్ ఫ్రూట్ జామ్. అలాగే ఎసెన్స్, ఇంత క్వాంటిటీకి ఫైవ్ డ్రాప్స్ ఎసెన్స్ వేసుకోవాలి. ఫైవ్ డ్రాప్స్ ఎసెన్స్ వేసుకుంటాం. అలాగే మిల్క్ పౌడరు లాస్ట్లో తీసుకుంటాము, ఎందుకంటే మనం కొలతలు తీసుకున్న తర్వాత ఎక్కువసేపు మిల్క్ పౌడరు ఓపెన్ ఉండకూడదు కాబట్టి మిల్క్ పౌడరు ఒక స్పూన్ అంటే twenty grams.
ఒక స్పూన్, twenty grams.
ఇవి జామ్ బిస్కెట్స్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొలతల ప్రకారం తూకం ప్రకారం తీసుకుని రెడీగా పెట్టుకున్నాము.
Okay,
ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక బౌల్ తీసుకోవాలి. దానిలోకి ఫస్ట్ BUTTER వేసుకుని
first butter వేసుకుని దాన్ని గట్టిగా కల కలబెట్టాలి,
బాగా కలుపుకోవాలి, సాఫ్ట్గా అయ్యేలాగా కలుపుకోవాలి.
కలుపుకోవాలి,
బిస్కెట్స్కి మనం ఎప్పుడు కూడా పాలు కానీ నీళ్లు కానీ, చపాతీ పిండి కోసం అయితే పాలు నీళ్లు కలుపుతూ ఉంటాం.
యాడ్ చేయకూడదు నీళ్ళు. ఎస్.
అప్పుడప్పుడు పండ బనానా ఇలాంటివన్నీ కూడా వేసుకుంటూ ఉంటాము. మన బిస్కెట్స్లో వచ్చేసి పాలు నీళ్లు ఎలాంటివి కలపము. ఈ బటర్ని ఎంత సాఫ్ట్గా అంటే అంత సాఫ్ట్గా, అంటే క్రీమీ క్రీమీ మెథడ్ అంటాం దీన్ని, అంటే క్రీమ్ లాగా అయ్యేటట్టుగా మనం దీన్ని సాఫ్ట్ చేసుకోవాలి.
జామ్ బిస్కెట్ జామ్ బిస్కెట్స్ అనేవి పెద్ద పెద్దవాళ్ళే కాకుండా పిల్లలు కూడా అండి. అంటే జామ్ అనేది బ్రెడ్లో పెట్టుకొని తినడం అనేది అది చాలా రోజుల దగ్గర నుంచి వస్తున్న ప్రాసెస్ అది. కానీ బిస్కెట్స్కి కూడా జామ్ పెట్టుకొని తింటారు అన్నది ఇది సూపర్ కాంబినేషన్. ఇది ఇది కూడా మీరు దా మీ దాంట్లోనే నేర్చుకున్నారా అండి?
ఇలా కోర్సులో
మీ కోర్సులోనే నేర్చుకున్నారా ఇది కూడా?
కోర్సులో నేను నేర్చుకున్నాను. కొన్ని మాత్రం మేము తర్వాత తర్వాత ఎక్స్పీరియన్స్ని బట్టి చేయగలిగే ఉంటాయి.
ఆహా,
ఆ తర్వాత తర్వాత వచ్చే ఓట్స్ బిస్కెట్స్, ఓట్స్ అనేవి ఈ మధ్య కాలంలో ఎక్కువ వాడుతున్నారు కదా.
ఎక్కువ వాడుతున్నారు. ఎస్.
ఇంకోసారి కలిసినప్పుడు ఓట్స్ బిస్కెట్స్ కూడా చెప్పుకుందాము.
సో మీ దగ్గర బిస్ బిస్కెట్స్కి సంబంధించిన ప్రతి ఒక్క దాని చరిత్ర ఉందనుకుంటా కదా, ప్రతి దాంది
ప్రతి దానికి అండి. ఇలా బటర్ని క్రీమ్ లాగా చేసుకున్న తర్వాత milk powder Add చేసుకుంటున్నాము.
బాగా కలుపుకోవాలి. షు ఏంది milk powder.
మీరు చేసే ఈ బిస్కెట్స్ మీ ఇంట్లో కానీ మీకు మీ బంధువులు దగ్గర రిలేషన్ వాళ్ళు ఉంటారు కదా, ఎవరు ఎక్కువగా ఇష్టంగా తింటారు? మీతో ఎవరెవరు పదే పదే చేయించుకొని తింటూ ఉంటారు?
ఆ అమ్మాయి బాక్సులు తీసుకెళ్తానే ఉంటుంది వాళ్ళ ఫ్రెండ్స్ కోసం.
మీ అమ్మాయి.
నేను చెప్తాను, నేను ఇస్తే నేను ఇస్తే ఒకటే బాక్స్ ఇవ్వగలుగుతాను ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు.
చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు.
వాళ్ళు నేర్చుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోగలుగుతారు.
ప్యాక్ చేసుకుంటే అప్పుడు చేసుకోగలుగుతారు. వాళ్ళు తింటే కాకుండా వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి కూడా పెట్టగలుగుతారు వాళ్ళు ఇంట్లో చేసుకుంటే ప్రాసెస్.
నా సజెషన్ అది. ఇలా మిల్క్ పౌడర్ కూడా వేసిన తర్వాత సాఫ్ట్గా అయిన తర్వాత షుగర్ పౌడర్ వేసుకోవాలి.
మిల్క్, షుగర్ పౌడర్ అన్నీ మనకి ఇక్కడికి ది బిస్కెట్స్కి కావాల్సిన పదార్థాలన్నీ మన ఇంట్లో ఎప్పటికీ ఉండే పదార్థాలండి. సో ఇంట్లో హెల్దీ హెల్దీ food లాగా మనం ఇంట్లో చేసుకొని తినవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్,
మైదా అన్నది అందరి కిచెన్లోనూ ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది.
ఎప్పటికీ ఉంటుంది అవైలబుల్.
అలాగే షుగర్ అనేది మనకి బియ్యం ఎంత ఈజీగా ఉంటాయో షుగర్ కూడా అంతా ఉంటుంది.
షుగర్ ఇంట్లో పందారు ఎక్కువ, షుగర్ అంత ఈజీగా ఉంటుంది. సో వాటిని గ్రైండ్ చేసుకొని పౌడర్ చేసుకుంటే వస్తూ ఉంటుంది.
దాన్ని పౌడర్ చేసుకోవటం నేను. అలాగే ఈ BUTTER గురించి చెప్పాను కదా, ఈ BUTTER అనేది ఒక్కసారి తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు.
BUTTER ఆహా
దాదాపు దీని లైఫ్ టైం వచ్చేసి సిక్స్ టు నైన్ మంత్స్ అనమాట.
ఓకే, నిల్వ ఉంటుంది,
ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసి మూత పెట్టేసి ఉంచితే ఆరు నెలల వరకు BUTTER కూడా నిల్వ ఉంటుంది.
నిల్వ ఉంటుంది. చూసారా, అన్నీ మన ఇంట్లో ఎప్పటికీ ఉండే పదార్థాలేనండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. నైని గారు, మీరు స్టార్టింగ్ ఈ కోర్స్ నేర్చుకు ఈ కోర్స్ ఎప్పుడు నేర్చుకున్నారు, ఎక్కడ నేర్చుకున్నారు?
Eighteen years back eighteen years back నేర్చుకున్నాను.
Eighteen years. ఆహా
దాదాపు దానిలో నేను పండటానికి నాకు టూ ఇయర్స్ టైం పట్టింది, అంటే పర్ఫెక్ట్ అయిపోవటానికి అనమాట.
ఆహా ఓకే, పర్ఫెక్ట్.
కొన్ని కోర్సులకి అయితే ముప్పై వేలు నలభై వేలు కూడా ఫీజు కట్టాను.
ఆహా, గోల్బెట్ట అంత ఫీజు.
ఇంట్లో వాళ్ళు గోల పెట్టేసేవాళ్ళు, అమ్మో అంత ఫీజా అని చెప్పి.
అవునండి,
అయినా సరే మనకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి వెళ్ళిపోయేదాన్ని, నేర్చుకుని నేర్చుకునేదాన్ని.
పెట్టక తప్పదు. మ్హూ.
ఫస్ట్ నేర్చుకునేటప్పుడు అంతా హాబీగానే నేర్చుకున్నాను.
మ్హూ.
ఆ తర్వాత ప్రొఫెషన్గా వచ్చాను అనమాట, మారింది.
మారింది. ఓకే, మీకు ఇంట్లో మీ అత్ మీ అత్త వాళ్ళ ఇంట్లో ఎక్కువ సపోర్ట్ చేసేవాళ్ళేమో కదా మీరు నే నేర్చుకోవాలి అనుకునేదానికి. అండ్ మీరు ఇది చేసిన తర్వాత ఏదైనా షోస్ అట్లాంటివి చేశారా? అండ్ ఎక్కడ టీచింగ్ అట్లాంటిది కానీ ఎక్కడైనా?
దాదాపు ఒక ఐదారు ప్రభుత్వ రంగ సంస్థలకి నేను టీచర్గా వెళ్ళేదాన్ని.
టీచర్గా.
అంటే నాది ఎప్పుడూ కూడా నేర్పించడమే.
ఆహా. ఆహా, ఓకే, ఓన్లీ టీచింగ్
అలాగే కొన్ని ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ కూడా దాదాపు ఐదు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. ఐదు వేల మంది వరకు నా దగ్గర బిస్కెట్స్ కానీ బేకరీ ఐటమ్స్ కానీ నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు.
ఐటమ్స్. ఆహా,
వాళ్ళల్లో రెండు వందల మంది వరకు ఇవాళ ఇదే ప్రొఫెషన్గా చేసుకుని, అంటే తయారు చేసి బేకరీస్కి వేయటం అనేది వాళ్ళు ప్రొఫెషన్గా చేసుకుని లైఫ్ లీడ్ చేస్తున్నారనమాట.
చాలా గ్రేట్ అండి. అండ్ మీకు సర్టిఫికేట్స్ అట్లాంటివి ఏమైనా తీసుకో తీసుకున్నారా?
అన్నీ చేసిన అన్ని సర్టిఫికేట్ కోర్సులేనండి, అన్ని సర్టిఫికేట్ కోర్సులే.
ఆహా, అన్ని సర్టిఫికేటెడ్ కోర్స్. ఓకే.
మనం ఏదైనా పర్ఫెక్ట్ అవ్వాలి అని అంటే కొంత ఎక్కువ టైం దాని మీద స్పెండ్ చేయాల్సి ఉంటుంది.
మ్మ్, అవునండి. హ్యాబ్ మీరు ఇది చేసుకొని దీన్ని ప్రొఫెషన్గా మారడం చిన్నప్పటి నుంచి మీకున్న ఇంట్రెస్ట్ ఈరోజు మిమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చిందని చెప్పుకోవాలి. అండ్ ఇప్పుడు మైదా పిండి మిక్స్ చేసుకోవాలండి,
BUTTER అలాగే sugar powder, milk పౌడర్ని క్రీమ్ లాగా చేసుకున్నాము.
sugar powder,
ఇప్పుడు నెక్స్ట్ మైదాని మిక్స్ చేసుకుందాం.
మైదా.
కొంచెం కొంచెంగా వేసుకుంటే ఈజీగా కలిసిపోతుంది.
మెయిన్గా ఇంట్లో ఆడవాళ్ళకి వంట చేయాలంటే చాలా అంటే చాలా ఓపిక ఉండాలండి. అంటే వంట అంటే అది ఆడవాళ్ళకి ఒక అదనమాట, వంటిల్లు అంటేనే ఆడవాళ్ళు. కానీ ఇట్లాంటి ఐటమ్స్, బేకరీ ఐటమ్స్ కానీ బయట ఐటమ్స్ కానీ చేయాలంటే చ- దానికి చాలా ఓపిక ఉండాలి. కానీ మనం అనుకుంటాం బిస్కెట్స్ బిస్కెట్స్ బాగా సులువుగా తినగలుగుతాము, కానీ వాటిని తయారు చేసే ప్రాసెస్ వచ్చేసరికి అమ్మో అనుకుంటాం కదా. కానీ నిజంగా చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు
ఏదైనా ఇష్టంగానో ఇంట్రెస్ట్తోనో చేస్తే పని ఈజీ అవుతుందన్నమాట.
ఈజీ అవుతుంది, అది నిజమండి.
అలాగే కొన్ని బయటకు వెళ్ళి నేర్చుకున్న దానివల్ల కూడా టెక్నిక్స్ తెలుస్తాయి మనకి, ఆ టిప్స్ తెలియాలి.
ఉమ్.
దానికోసం కూడా ఈ క్లాసెస్కి వాటికి అటెండ్ అయితే ఈజీ అవుతుంది.
మీరు ఈ ఈ వంటలు అంటే చాలా అంటే చాలా రకమైన వంటలు చేసి ఉంటారు కదా. ఇంట్లో అంటే కిచెన్ ఎక్కువ అంటే కిచెన్ దగ్గరికి వెళ్ళని ఆడవాళ్ళు కానీ వాళ్ళు ఇట్లా ఉంటారు కదా, వాళ్ళకి ఏదైనా అంటే వంటకు దగ్గరగా చేయడానికి కోసం ఏమైనా టిప్స్ అట్లాంటివి చెప్పగలుగుతారా?
ఇష్టంగా చేయటమే అన్నది ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ చూసి భయపడకూడదు. ఒక ఐదారు రకాల ఇంగ్రీడియంట్స్ కలపాల్సి వచ్చింది అనుకో, అమ్మో ఇన్ని రకాల అనుకుంటారు.
ఇన్ని రకాల అవునండి.
దానివల్ల అలా భయపడకూడదు.
చేస్తూ ఉంటే మనకి అలవాటు అయిపోతుంది. ప్రేమగా చేయాలండి, పిల్లల మీద ఇంట్లో వాళ్ళ మీద ప్రేమగా ఇష్టంగా చేస్తే ఏదైనా సరే సులువైపోతుంది అన్నమాట.
మీ ఇంటికి ఎంతమంది రిలేషన్స్ వచ్చినా మీరే వంట చేసి పెడతారా?
నేనే వంట చేస్తాను.
మీరే ఏ ఐటెం కావాలన్నా మీరే చేస్తారేమో.
వంద మంది వరకు
వా.
చెయ్యి కదపకుండా వంట చేసి పెట్టగలుగుతాను.
మ్హూ.
ఇలా మైదా కలిపేసుకున్న తర్వాత పూర్తిగా కలుపుకోవటం.
మైదాన్ని కలిపేసుకోవాలి. మీ అమ్మాయి అమెరికాలో ఉంటుంది అని చెప్పారు కదా మీరు, అండ్ అక్కడ ఉండి తనే వంట చేసుకుంటుందా లేకపోతే ఎవరైనా రిలేషన్స్ ఇంట్లో ఉండి కానీ?
అవునవును, లేదు తనే ఉంటుంది, ఫ్లాట్లో ఉంటుంది.
ఆహా.
ఐదుగురు ఫ్రెండ్స్తో, మిగతా నలుగురు ఫ్రెండ్స్తో కలిసి ఉంటుంది.
ఆహా.
వెళ్ళే ముందు టూ మంత్స్ ముందు బాగా వంటలు నేర్చుకుని వెళ్ళింది.
మ్హూ.
ఇప్పుడు మాట్లాడేటప్పుడు వీడియోలో చూసేటప్పుడు హెడ్ కుక్ నేనేనమ్మా అని చెప్తూ ఉంటుంది అనమాట. మైదా కలిపిన తర్వాత పిండిని తీసుకుని చిన్న చిన్న రౌండ్ షేప్లో బాల్స్ లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ బాల్ని ఈ త్రీ ఫింగర్స్ ఈ త్రీ ఫింగర్స్ మీద ఇలా లిఫ్ట్ చేసేసి ఈ థంబ్ ఫింగర్తో ఇలా ఇంప్రెషన్ ఇవ్వాలన్నమాట.
ఓకే.
జస్ట్ చిన్నగా ఇంప్రెషన్ పడుతుంది. దీనిలో మనం జామ్ని ఫిల్ చేసుకోవాలి. పిల్లలకి ఇష్టం కదా అని చెప్పి ఎక్కువ ఎక్కువ జామ్ ఫిల్ చేయొద్దు. దీనివల్ల ఏంటంటే, జామ్ అంటే ఏంటి? Sugar, fruit pulp, sugar పాకం అంతే.
Fruits, sugar sugar
కాబట్టి ఇది ఓవెన్లో పెట్టినప్పుడు మెల్ట్ అయిపోయి పూర్తిగా బయటకు వచ్చేసే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి తగు మాత్రంగానే జామ్ వేసుకోవాలి.
తీసుకోవాలి.
ఇలా అన్నీ కూడా రౌండ్ బాల్స్ లాగా చేసుకుని
మీ అమ్మాయికి ఏదన్నా డౌట్స్ ఉన్నా, ఏదన్నా కావాలి అన్నా, ఏదన్నా అవసరం ఉన్నా, ఫ్రెండ్స్కి ఏదన్నా చేసి పెట్టాలన్నా మిమ్మల్ని స్కైప్ అందుబాటులో ఉంది కదండి ఇప్పుడు అందరికీ స్కైప్.
స్కైప్లో స్కైప్లో వచ్చి అడుగుతుంది అడుగుతుంది అలాగే తను అక్కడ ఏమన్నా కొత్తవి చూసినప్పుడు కూడా మమ్మీ నీకోసం ఇది అని చెప్పి వీడియో తీసి తీసుకురావడం కానీ, లేకపోతే నువ్వు వస్తే ఇది నేర్చుకోగలుగుతావు అని నాకు చెప్పడం కానీ చెప్తూ ఉంటుందన్నమాట.
ఆహా. చెప్పడం కానీ, అంటే మీకు కూడా మీ అమ్మాయి మీద మీరే గైడెన్స్ కాకుండా మీకు కూడా గైడ్ ఇస్తూ ఉంటుంది అనమాట.
అవును, నేర్చుకోవటానికి ఏజ్తో పని లేదు, ఇంట్రెస్ట్ ఉంటే చాలు.
ఏజ్తో పని లేదు అది.
చెప్పాను కదా, ఫోర్టీన్ అయినాయి సర్టిఫికేట్స్, ఇంకొక పదకొండు సర్టిఫికేట్స్ చేసి ట్వంటీ ఫైవ్ సర్టిఫికేట్స్ సొంతం చేసుకోవాలన్నది నా ఎయిమ్.
వా,
దానికోసం నిరంతరం శ్రమిస్తూనే ఉంటాను. ఇలా thumb ఫింగర్తో
twenty five twenty five certificates.
పాలకోవా సైజులో తీసుకోవాలండి అది.
సైజ్ మన ఇష్టం, ఇంకా పెద్ద అయినా చేసుకోవచ్చు, ఎంత పెద్ద అయినా బేక్ అవుతాయి. పాలకోవా చేసినట్టే జస్ట్.
యా, పాలకోవా మోడల్లో చేసి కొంచెం థమ్తో,
వీటిని జామ్ బిస్కెట్స్ అంటారు, ఇంకా థంబ్ ప్రింట్ బిస్కెట్స్ అని కూడా అంటారు. థంబ్తో ఇంప్రెషన్ ఇస్తున్నాం కాబట్టి thumb print బిస్కెట్స్ అని కూడా అంటారు అనమాట.
థమ్తో ప్రింట్, ఎస్ thumb print
ఇవి చేసుకోవడం చాలా ఈజీ. గంటలు గంటలు కిచెన్లో గడపాలి, అది తయారు చేయాలి, ఇది తయారు చేయాలి అనుకునే వాళ్ళు ఏం గంటలు గంటలు అక్కర్లేదు కిచెన్లో. చాలా తక్కువ టైంలోనే టీవీ చూసుకుంటా కూడా తయారు చేసుకోవచ్చు.
తయారు చేసుకోవచ్చు.
అలాగే డీప్ ఫ్రై ఐటెం కాదు కాబట్టి ఓవెన్లో పెట్టేసి వచ్చేసి టైం సెట్ చేసి యువతలకు వచ్చేసి మన సీరియల్స్ మనం ఫాలో అయిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓవెన్లో పెట్టేసుకుంటే అది ఏది చేస్తే నా సీరియల్ పోతుందో, ఏది చేస్తే నా సినిమా పోతుందో అనుకునే వాళ్ళకి నిజంగా చేసేసి మైక్రో ఓవెన్లో పెట్టేసి వచ్చి కూర్చుంటే విజిల్ రాగానే వెళ్ళేసి మనం ఆఫ్ చేసుకోవచ్చు.
అలాగే ఇంకో ముఖ్య విషయం ఏంటంటే అందరి దగ్గర ఓవెన్స్ ఉండి ఉండకపోవచ్చు. ఓవెన్ లేకపోయినప్పుడు ఎలా బేక్ చేసుకోవాలి అన్నది అందరికీ డౌట్ ఉండొచ్చు. ఓవెన్ లేకపోతే ఎలా బేక్ చేసుకోవాలి అని అంటే ప్రెషర్ ప్యాన్లో హాఫ్ ఇంచ్ థిక్నెస్తో సాల్ట్ కానీ ఇసుక కానీ వేసుకోవాలి. ఇసుక వేడయ్యే వరకు స్టవ్ హైలో పెట్టుకోవాలి. ఇసుక బాగా వేడయిన తర్వాత స్టవ్ని సిమ్లోకి మార్చుకుని ఆ వేడైన ఇసుక పైన ఒక ప్లేట్లో, అంటే గాజీ ఇలాంటివి కాదు, స్టీల్ ప్లేట్ కానీ అల్యూమినియం ప్లేట్ కానీ దానికి గ్రీజింగ్ చేసి డస్టింగ్ చేసి దాని మీద బిస్కెట్స్ పెట్టుకుని ఆ ప్లేట్ని ప్రెషర్ ప్యాన్లో కానీ లేకపోతే మందంగా ఉండే పెనం కానీ ఇలాంటిది ఏదైనా తీసుకోవచ్చు.
స్టీల్ ప్లేట్ కానీ
దానిపైన పెట్టి రెండింటికి కలిపి క్లోజ్ చేయాలి. అంటే బిస్కెట్స్కి మాత్రమే కాకుండా ఆ శాండ్కి కూడా కలిపి మూత పెట్టాలన్నమాట.
ఇసుక. ఓకే, సో ఓవెన్ ఓవెన్ లేని వాళ్ళకు కూడా ప్రాబ్లం ఏం లేదండి. ఇప్పుడు మేడం గారు చెప్పిన ప్రాసెస్లో ఇసుక అట్లాంటిది వేసేసి దానిపైన మైదాతోని చే గార్నిష్ చేసి దానిపైన ఈ బిస్కెట్స్ పెట్టుకున్నట్టయితే మనకి ఓవెన్లో పెట్టుకున్న విధంగానే ఉంటాయని చెప్తున్నారు.
చాలా సింపుల్గా
సో ఓవెన్ లేని వాళ్ళు కూడా ఏది బాధపడొద్దు,
ఇలా రెడీ చేసుకున్న బిస్కెట్స్ అన్నీ ఇవి కూడా దూరంగానే పెట్టుకోవాలి బేకింగ్ కోసం.
దగ్గర దగ్గరగా పెట్టుకున్నట్టయితే అవి అంటుకునే ప్రమాదం ఉంది. సో కొంచెం దూరం దూరంగా పెట్టుకొని ఓవెన్లో సర్వ్ దాంట్లో సర్వ్ చేసుకోవాలి.
ఓవెన్లో పెట్టి బేక్ చేసుకోవాలి.
ఎట్లా?
ఇది ఓవెన్ని ప్రీహీట్ చేసుకున్నాము. ప్రీహీట్ చేసుకున్న ఓవెన్లో ఇది కూడా వన్ సెవెంటీ డిగ్రీస్లో ఫిఫ్టీన్ మినిట్స్ బేక్ చేసుకోవాలన్నమాట.
బేక్ చేసుకోవాలి. వన్ సెవెంటీ డిగ్రీస్లో ఫిఫ్టీన్ మినిట్స్ బేక్ చేసుకోవాలి.
ఫిఫ్టీన్ మినిట్స్ బేక్ చేసుకోవాలి ఓవెన్లో అయితే. శాండ్ మీద అయితే దాదాపు ఇందాక మనం చెప్పుకున్నాం కదా ప్రాసెస్, ఇసుక వేడయ్యే వరకు స్టవ్ హైలో పెట్టుకోవాలి.
శాండ్ మీద పెట్టుకొని
బిస్కెట్స్ పెట్టిన తర్వాత స్టవ్ సిమ్లోకి మార్చుకోవాలి, కంపల్సరీ గుర్తుపెట్టుకుని మార్చుకోవాలి.
biscuit
దానిలో అయితే సెవెన్ టు ఎయిట్ మినిట్స్లో బిస్కెట్స్ బేక్ అవుతాయండి శాండ్ మీద అయితే seven to eight minutes.
seven to eight minutes. So మనం ముందుగానే ఇసుకని వేడి చేసుకుంటాం కాబట్టి దానికి తక్కువ టైం పట్టిద్ది. సో బెల్ రింగ్ అయిందండి, మన బిస్కెట్స్ జామ్ బిస్కెట్స్ రెడీ అయిపోయినట్టే. చూసేద్దామా?
One seventy డిగ్రీస్లో fifteen minutes పెట్టుకున్నాము.
fifteen minutes bake చేసుకున్నాను.
పొంగినాయి పొంగినాయి.
కొంచెం కొంచెం ఉబ్బినట్లుగా పొంగినాయండి. సో జామ్ కూడా కొంచెం మనం తక్కువ మోతాదులో పెట్టుకుంటేనే బెటర్ అండి, లేకపోతే ఇదిగో ఇక్కడ ఒకటి రెండు బిస్కెట్స్కి అయినట్టు పక్కన కారిపోయే ప్రమాదం ఉంది. సో దాన్ని కూడా కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి,
దీనివల్ల ఇబ్బంది ఏం లేదు, కాకపోతే బిస్కెట్ గట్టిగా ఉంటుంది అనమాట తినేటప్పుడు.
గట్టిగా ఉంటుంది. ఓకే,
రెడీ అయినాయి శృతి, టేస్ట్ చూడండి.
అలాగేనండి, తప్పకుండా. Thank you. Jam biscuits నిజంగా చాలా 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 బాగున్నాయండి. ఇంత మంచి ఐటెంని జామ్ బిస్కెట్స్ మనకి అందించినందుకు నైని గారికి చాలా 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 thanks అండి. And thanks madam.
Welcome Shruti.
So చూసారు కదండి నైని గారు తయారు చేసి చూపించిన జామ్ బిస్కెట్స్. మరో కొత్త ఐటెంతో మరోసారి మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం.